ఉదయం ఎనిమిది అప్పుడు వర్క్ అనేది స్టార్ట్ చేశాను. హ్యాండ్స్ పార్ట్ లో బార్డర్ ఉంటుంది కదా, అది ముందు రోజు నైటే వర్క్ చేసి మార్నింగ్ లేచిన తర్వాత బూటీస్ అనేవి యాడ్ చేసి, ముందు రోజు మాకు సగం అందకుండా ఉండిపోయిన జాంకాయలు ఇవే.
ను స
వైపు బ్యాక్ నెక్ అయితే వర్క్ అవుతుంది, సెల్ఫ్ కలరే ఉంది, ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు. లోపు మరో ఆర్డర్ అయితే రిసీవ్ చేసుకున్నాను.
లు ను
ఇంకా ఆల్ ఓవర్ బూటీస్ యాడ్ చేసి ముందు రోజు వర్క్ చేసిన కట్ వర్క్ ఉంది కదా, దానికి స్టోన్స్ కుందన్స్ అయితే అంటిస్తున్నాను. చిప్స్ కాదు, చిప్స్ వేరు కుందన్స్ వేరు.
దు
మరోవైపు ఫ్రేమ్ మీద ఫ్రంట్ నెక్ అనేది వర్క్ అవుతుంది. కుందన్స్ అంటించాలా చిప్స్ అంటించాలా అని లేదు, ఆ టైంకి ఏది బాగుంటది అనిపిస్తే అది అంటించేస్తాను. ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్
ఒక బ్లౌజ్ కుందన్స్ కూడా స్టిక్ చేస్తాను. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు ఇచ్చేయాలి.
ఈ
ఇప్పుడు ఫ్రేమ్ మీద నుంచి తీసిన బ్లౌజ్ కి కూడా కుందన్స్ అంటించాలి. చేసే ముందు మరో బ్లౌజ్ అయితే ఫ్రేమ్ కి ఫిట్ చేసేద్దాం అని చెప్పి జాయింట్స్ అనేవి యాడ్ చేస్తున్నా. హ్యాండ్స్ పార్ట్ అనేది ఫిట్ చేసేసాను. మొన్న రీసెంట్ గా వర్క్ చేసాం కదా పీకాక్ ఫెదర్స్, మళ్ళీ అదే డిజైన్ ని వర్క్ చేశాను. ఈ లోపు ఇంకో కట్ వర్క్ డిజైన్ ఉంది కదా, దానికి చిప్స్ అనేవి అంటిస్తున్నాను. అది కంప్లీట్ అయిపోగానే మార్నింగ్ తీసిన బ్లౌజ్ కూడా స్టోన్స్ అనేవి స్టిక్ చేద్దామని కూర్చుని.
అను
ఈ బ్లౌజ్ ఓన్లీ హ్యాండ్స్ పార్ట్ మాత్రమే వర్క్ చేశాను, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఆపేసాను.
చిన్న.
ఎందుకు అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తానే.